5 సంవత్సరాల క్రితం ప్రజల చేత ఎన్నుకోబడిన గౌరవ సర్పంచ్ గారు సామన్న, గౌరవ ఉప సర్పంచ్ శశికుమార్ గారు నిన్నటితోటి వారి 5 సంవత్సరాల పదవీ కాలం ముగించింది. కావున ఈరోజు మన అంతరామ టీటీఎస్లో పెద్ద మనసుతోటి మన ఎంపీటీసీ రమేష్ అన్న గారు, మురుమూరు ఎంపీటీసీ గారు, వీరిద్దరు కూడా ఘనంగా సన్మానించి ప్రజలకు సేవ చేసిండ్రు. వీరు గుర్తుండిపోవాలి. మనం ఏదైతే ప్రజలకు సేవ చేసినామో, ఏదైతే ప్రజలు మనతోటి ఎన్నుకోబడి ఉన్నత స్థానంలో ఈ గ్రామంలో మనము ఉన్నాం కాబట్టి, మనం చిరకాల మిత్రులం కాబట్టి, మనకు ఒక అనుబంధం ఉన్నది కాబట్టి, దీన్ని మనం ప్రజల మధ్యలో మీరంతా కష్టపడి పనిచేసింది కాబట్టి మనం అందరం జ్ఞాపకం ఉంచుకోవాలి మనం ఉన్న రోజులు అనే ఒక ఉద్దేశంతో, పెద్ద మనసుతోటి మన ఎంపీటీసీ రమేష్ అన్న గారు ఈ రోజు మన శశికుమార్ గారిని, మన మాజీ సర్పంచ్ మన సామాన్య ఇద్దరిని సన్మానించినందుకు వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనం ఇంతకుముందు 5 సంవత్సరాలు ప్రజలకు పరిపాలన అందించి మంచి ఉద్దేశం ఉన్నది కాబట్టి, రాబోయే కాలంలో అప్పుడు కూడా మనం ఇంకా ప్రజల మధ్యన ఉండి ప్రజలకు సేవ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీరిద్దరికీ శశికుమార్ కున్న సామాన్యకు నేను ఈ సందర్భంగా వీడ్కోలు తెలుపుతున్నాను.